బంగాళదుంప వేపుడు కరకరలాడుతూ మంచి రంగు రుచిగా ఉండాలంటే ఫస్ట్ మీరు ముక్కల్ని ఆయిల్లో వేసి డీప్గా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తరువాత అదే ఆయిల్లో ఆ పీసెస్, ఆ ముక్కలన్నీ తీసేసి ఒక బౌల్లోకి తీసుకోండి. మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో తాలింపు ప్లస్ ఆనియన్స్, మిర్చి ఇవన్నీ వేసేసిన తర్వాత డీప్ అవి కూడా కొంచెం బాగా వేయించండి. వేయించిన తర్వాత మనం బిఫోర్ కుక్ చేసుకున్నవి, వేపించుకున్నవి ఉంటుంది కదా ఈ బంగాళదుంప ముక్కలు, ఆ ముక్కలన్నీ వేసేసి మళ్ళీ ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత దానిలోనే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం ఇవన్నీ వేసేసి కొంచెం ఒక 5 to 10 minutes మనం దానిని అలా మగ్గనిచ్చండి. మగ్గనిచ్చిన తర్వాత ఒక అంటే ఈ కారము, ఈ ధనియాల పొడి ఇవి ఉంటాయి కదా, పచ్చి వాసన పోయిన తర్వాత మనం దానిని తీసుకుని అయిపోయిన తర్వాత దానిని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేస్తే చాలా కరకరలాడే ఈ బంగాళదుంప వేపుడు మనం రసంలో తినచ్చు, సాంబార్లో తినచ్చు, ఇంకేదైనా పక్కన ఒక లిక్విడ్ ఐటమ్ ఉన్నప్పుడు మనం దీనిని వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇది ఆల్రెడీ నేను యూట్యూబ్లో చూసి ట్రై చేసిన ఈ వేపుడు. ఆబ్వియస్లీ నాకు వంట చేయడం రాదు, నేను ఇలా యూట్యూబ్ చూసే ట్రై చేసిన వంటకం ఇది. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. Thank you for watching.